Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో ఒకే బ్యాటర్తో మూడు రకాల బ్రేక్ఫాస్ట్ తయారు చేయడం నేర్చుకుందాం. ముందుగా ఒక పెద్ద వెజల్ తీసుకొని అందులో నాలుగు కప్పుల దోశ బియ్యం వేసుకోవాలి, లేదంటే నార్మల్ రైస్ అన్న వేసుకోవచ్చు. నాలుగు కప్పుల బియ్యానికి అరకప్పు మినప్పప్పు వేసి అందులో ఒక స్పూన్ మెంతులు వేసి కడిగి నానబెట్టుకోవాలి. ఇది ఐదు నుంచి ఆరు గంటలు లేకపోతే ఓవర్ నైట్ అన్న నానబెట్టుకోవాలి. బియ్యం నానిన తర్వాత మిక్సీ వేసే ముందు మనం అటుకులు నాలుగు కప్పుల బియ్యానికి రెండు కప్పుల అటుకులు కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. అటుకులు కడిగాక కొద్దిగా వాటర్ వేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బియ్యం మినపప్పు మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో అటుకులు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. మెత్తని బ్యాటర్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన బియ్యం మిశ్రమాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత మనకి తగినంత బ్యాటర్ వేరే గిన్నెలో తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు తగినంత మిశ్రమం తీసుకొని మనం మూత పెట్టి పక్కన ఉంచుకోవాలండి, ఓవర్ నైట్ ఉంచుకోవాలి. నెక్స్ట్ డే ఇలాగా ఫర్మెంట్ అయ్యి పులుస్తుందండి. దాంట్లో తగినంత ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా తప్పకుండా వేయాలండి, వేస్తేనే బాగా వస్తాయి. బేకింగ్ సోడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్తో Sponge Dosa చేయడానికి ప్యాన్ వేడి చేసి అందులో ఆయిల్ వేసి మందంగా ఈ బ్యాటర్ స్ప్రెడ్ చేయాలి. కొద్దిగా ఆయిల్ వేయాలి, మూత పెట్టుకోవాలి. రెండో వైపు కూడా తిప్పుకొని కొద్దిగా ఆయిల్ వేసి రెండు నిమిషాలు ఉంచుకుంటే tasty tasty sponge dosa ready అయిపోయినట్టే. ఇప్పుడు ఇలాంటి దోశ ప్యాన్ తీసుకోవాలి, లేదంటే మామూలు ప్యాన్లో అయినా సరే చిన్న చిన్న దోశలు బన్ దోశల్లాగా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలాగా దోశ బ్యాటర్ తీసుకొని ఇట్లా వేసుకోవాలి.
మూత పెట్టుకొని రెండో వైపు కూడా కొంతసేపు వేపుకొని ఫ్లిప్ చేసి తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక రెండు నిమిషాలు వేపుకుంటే బన్ దోశలు టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతాయి. ఈ చిట్టి చిట్టి బన్ దోశలు లేక బ్రెడ్ దోశలు పిల్లలకి చాలా నచ్చుతాయి. ఇప్పుడు ఇదే బ్యాటర్తో దోశలు, మెత్తని దోశలు అలాగే క్రిస్పీ దోశలు కూడా వేసుకోవచ్చు. చక్కగా సాఫ్ట్ దోశ రెడీ అయిపోయింది. ఇలా క్రిస్పీ దోశ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటికి కాంబినేషన్గా పల్లీ చట్నీ సింపుల్గా తయారు చేయడం నేర్చుకుందాం. కడాయి వేడి చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, అలాగే అల్లము, కరివేపాకు, గ్రీన్ చిల్లీస్ వేసుకొని కొంచెంసేపు వేపుకోవాలి. వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు వేసుకొని కొంచెంసేపు వేపుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేపిన పల్లీలు ఒక కప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే వేపుకున్న పోపు కూడా వేసి చింతపండు కొద్దిగా వేసి కొంచెం వాటరు, ఉప్పు ఒక అర టీ స్పూన్ వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. కళాయిలో మిగిలించిన పోపు ఇందులో కలుపుకుంటే టేస్టీ చట్నీ రెడీ. ఒకే బ్యాటర్తో చక్కగా మూడు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీలు తయారు చేయొచ్చు. పీనట్ చట్నీతో కానీ ఏదైనా పికిల్తో కానీ వీటిని సర్వ్ చేయొచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.